బైరెడ్డి భద్రాచలం అండి. నర్సీపట్నం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ నామినేషన్ వేయడంలో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఈ మన నర్సీపట్నాన్ని ఇంతవరకు మనం పరిపాలించినటువంటి నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ప్రజలకి వాళ్ళ అంచనాలకు అనుకూలంగా వాళ్ళు అందుకోలేదని నేను అనుకుంటున్నాను ఎంతవరకు. అయితే అది కొంచెం ఫిలప్ చేయడం కోసం కొత్త నూతన నాయకత్వం అవసరమని భావించి నేను రాజకీయాల్లోకి ఇప్పుడు పోటీ చేయడం రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఫస్ట్ నేను అయ్యన్న పాత్రుడు గారికి మొట్టమొదటి నేను thanks చెప్పుకోవాలా. ఎందుకంటే నాకు ఒక విధంగా ఆయన రాజకీయ గురువు. కాకపోతే ఆయన నాకు అన్ని రకాల ఇన్స్పిరేషనే. కాకపోతే ఆయన కూడా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఉండడం వల్ల వాటిని ఫిలప్ చేసి భవిష్యత్తులో ఆయన ఉన్నంతసేపు మనం ఏం చేసేది ఏమి ఉండదు, భవిష్యత్తులో వాటిని కవర్ చేసుకుని ముందుకెళ్ళాలనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజల ముందుకు వస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. మనం పరిపాలించినటువంటి నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ప్రజలకి వాళ్ళ అంచనాలకు అనుకూలంగా వాళ్ళు అందుకోలేదని నేను అనుకుంటున్నాను ఎంతవరకు. అయితే అది కొంచెం ఫిలప్ చేయడం కోసం కొత్త నూతన నాయకత్వం అవసరమని భావించి నేను రాజకీయాల్లోకి ఇప్పుడు పోటీ చేయడం రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఫస్ట్ నేను అయ్యన్న పాత్రుడు గారికి మొట్టమొదటి నేను thanks చెప్పుకోవాలా. ఎందుకంటే నాకు ఒక విధంగా ఆయన రాజకీయ గురువు. కాకపోతే ఆయన నాకు అన్ని రకాల ఇన్స్పిరేషనే. కాకపోతే ఆయన కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉండడం వల్ల వాటిని ఫిలప్ చేసి భవిష్యత్తులో ఆయన ఉన్నంతసేపు మనం ఏం చేసేది ఏమి ఉండదు, భవిష్యత్తులో వాటిని కవర్ చేసుకుని ముందుకెళ్ళాలనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజల ముందుకు వస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. ఇది యాక్చువల్గా యువతకి సందేశమే. ఎందుకంటే రాజకీయాలు అంటే వెరీ కాస్ట్లీ. కామన్ మ్యాన్ రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నేను కామన్ మ్యాన్ రాజకీయాల్లోకి వస్తే పాలిటిక్స్ ఎలా చేయొచ్చు అని ఒక రోల్ మోడల్ ఎలా ఉంటుంది అనేది ఒక మోడల్గా చూపించడానికి వస్తున్నాను. ఈ విషయంలో ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి పక్కదారులకి అవకాశం లేకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ రాజకీయాల్లోకి నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఎలక్షన్లో ఎటువంటి ప్రలోభాలకి నేను లోన్ కానని చెప్పేసి మాటిస్తున్నాను.
చివరి దశలో ఏ
Not at all. ఎటువంటి ప్రలోభాలకి లోన్ కాను. ఇది కన్ఫాము. ఇది ఎవరో చెప్తే నేను వచ్చింది కాదు, నాకు నేనుగా వస్తున్నాను. అది ఇప్పటికిప్పుడు అయిపోదామని కూడా ఆలోచన నాకు లేదు. అపీల్ టు the Narsipatnam ప్రజలకి ఒకే ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటికి ఒక ఓటు నాకు వేయండి, మిగిలిన ఓట్లు గెలిచే అభ్యర్థి ఎవరనుకుంటున్నారో వాళ్ళకి వేయండి. It's my appeal to the all public.